అందరికీ నమస్కారం. ఈరోజు ఉదయం అభ్యర్థించినటువంటి విధంగానే ఈరోజు మనకు ఒక సబ్స్క్రైబర్ సంక్షేమ హాస్టళ్ల పైన వీడియో చేయండి, అక్కడ ఉండేటువంటి విద్యార్థుల కష్టాల గురించి ఒక వీడియో తెలియజేయమని చెప్పేసి మనం కోరడం జరిగింది. అదేవిధంగానే మీకు సంక్షేమ హాస్టళ్ల గురించి తెలియజేయడానికి నా వంతుగా నాకు తెలిసినటువంటి విషయాలన్నీ కూడా మీతో పంచుకోవడానికి ప్రయత్నం చేస్తాను. ప్రధానంగా సంక్షేమ హాస్టళ్ళు అనేటువంటివి ఎవరి కోసం ఉంటాయి, అందులో ఎవరెవరు ఉంటారు, వాటిని ఎవరు పర్యవేక్షిస్తారు, దాని విధి నిర్వహణ ఎవరు, వీటన్నిటి అంశాలన్నింటిని కూడా మీకు తెలియజేస్తాను. ప్రధానంగా సంక్షేమ హాస్టళ్ళు వెనుకబడినటువంటి తరగతుల పిల్లల కోసం, విద్య కోసం, వారందరూ కూడా విద్యను పొందడానికి సంక్షేమ హాస్టళ్లను ప్రభుత్వాలు ఏర్పాటు చేశాయి. కానీ ఆ హాస్టళ్లలో ఎవరెవరు ఉంటారంటే బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీల పిల్లలందరూ కూడా ఆ హాస్టల్లో విద్యను అభ్యసించడానికి వెళ్తారు. దాన్ని విధి నిర్వహణ మొత్తం కూడా ఆ హాస్టల్కు ప్రభుత్వం ద్వారా నియమింపబడినటువంటి హాస్టల్ వార్డెన్, అదేవిధంగా వంట మనిషి, కమాటి, వాచ్మెన్, వీరందరూ కూడా ఆ హాస్టల్ పర్యవేక్షణను పర్యవేక్షిస్తుంటారు. ఇవన్నీ కూడా ప్రభుత్వమే నిర్వహిస్తుంది. వీటి యొక్క ఖర్చులను వీటన్నిటిని కూడా ప్రభుత్వం నిర్వహిస్తుంది. కానీ వాస్తవంగా చూస్తే దీనికి భిన్నంగా ఏమవుతుందంటే తీరా కింద హాస్టల్లోకి వచ్చేపాటికి హాస్టల్ విద్యార్థులు ప్రధానంగా ఎదుర్కొనేటువంటి సమస్యలు ఏంటంటే ఉడకి ఉడకని అన్నం, నీళ్ళ చారు, అదేవిధంగా పలచని మజ్జిగ, చలి ఆపని రగ్గులు, తిరగని ఫ్యాన్లు, వెలగని బల్బులు, దుర్వాసన వచ్చేటువంటి బాత్రూమ్లు, ఇవన్నీ కూడా హాస్టల్కి వెళ్తే మనకు అందరికి కూడా దర్శనమిస్తూ ఉంటాయి. ఇన్ని సమస్యలు ఉన్నప్పుడు హాస్టల్ విద్యార్థులు ఎలాగా అక్కడ జీవనం కొనసాగిస్తారు అనేటువంటిది ఒక్కసారి ఆలోచన చేయండి. కాబట్టి వీటన్నిటికీ కారణం ఎవరు? అక్కడ ప్రభుత్వం నియమించినటువంటి ప్రభుత్వ యంత్రాంగం ఎవరైతే ఉందో వార్డెన్ దగ్గర నుండి వీళ్ళందరూ కూడా దాన్ని పర్యవేక్షించాలి. కానీ ఈడ తీరా చూసుకునేప్పటికీ ఈ సమస్యలతోని విద్యార్థులు నిత్యం పోరాటం చేస్తూ తినడానికి తిండి లేక గాలికి వీటన్నిటికీ చేసుకుంటూ ఉంటే విద్యార్థులు ఎప్పుడు చదువును అభ్యసిస్తారు? అవునా కదా? కాబట్టి అందుకోసమనే విద్యార్థులకు అందరికి కూడా మంచి నాణ్యమైనటువంటి విద్యను అందించాలనే ప్రభుత్వం వీళ్ళందరినీ కూడా నియమింపజేసింది. నియమింపచేసిన ఈరోజు విద్యార్థులతోని ఇంకా చాలా హాస్టళ్లలో ఇప్పటికీ పనులు చేపిస్తా ఉన్నారు. అలాంటి వీడియోనే మనకు మన సబ్స్క్రైబర్ పంపించాడు. పాములపాడు హాస్టల్, ఉమ్మడి కర్నూలు జిల్లా పాములపాడు మండలంలోనే పాములపాడు మండల కేంద్రంలో ఉన్నటువంటి హాస్టల్లో విద్యార్థులతోని పెయింటింగ్ పూపిస్తా ఉన్నారు. ఇది చాలా తప్పు. ప్రభుత్వము వాటికి సంబంధించినటువంటి ఖర్చులకు ప్రభుత్వం నిధులను కేటాయిస్తుంది. వాటితోనే మీరు చేపించండి. కానీ ఇలాగ పేద విద్యార్థులతోని హాస్టల్లో చదువుకోవడానికి వచ్చినటువంటి పిల్లలతోని మీరు ఇలాంటివి పనులు చేపించడము, మీరందరూ కూడా శిక్షకు అర్హులవుతారు. మీ పైన క్రిమినల్ యాక్షన్లు తీసుకుంటారు ప్రభుత్వం గాన. ఇగో ఇక్కడ పెట్టేటువంటి ఆ వీడియో మొత్తం కూడా ఒకసారి బాగా చూడండి. విద్యార్థులతోని ఇలాగా చేపించడం అనేటువంటిది, ఆ సున్నం అనేటువంటిదే కాదు, హాస్టల్కి సంబంధించినటువంటి ఎలాంటి పనులు కూడా మీరు విద్యార్థులతో చేపించకూడదు. దానికి సంబంధించి ప్రభుత్వము సపరేట్గా బడ్జెట్ని అలగాట్ చేస్తుంది, వాటితోని మీరు చేపించుకోండి. లేకపోతే మీకు ఉన్నటువంటి ఎవరైతే కింద మీ కమాటి కానీ, వంట మనిషి కానీ, వాచ్మెన్ కానీ వీళ్ళందరూ ఉన్నారు కదా, వీళ్ళతో చేయించుకోండి. వాళ్ళతో చేయించుకోకుండా అక్కడికి చదువుకోవడానికి వచ్చినటువంటి పిల్లలతోని మీరు వాళ్ళకుతో ఇలాంటి పనులు చేపించడం అనేటువంటిది సరైనటువంటి పద్ధతి కాదు. వారికి మీకు మంచి చేయాలనేటువంటి ఉద్దేశమే ఉంటే ఇందాక మనం ఏవైతే సమస్యలు అనుకున్నామో, ఆ ఉడికి ఉడకని అన్నము, లేకపోతే నీళ్ళ చారు, ఉడికి పప్పు, రగ్గులు, బెడ్షీట్లు, వీటన్నిటిపైన మీకు ఎంత తోడ్పాటు అయితే అంతవరకు తోడ్పాటు అందించండి. విద్యార్థులు చదువుకోవడానికి వాళ్ళకి కావాల్సింది ఏంటంటే కనీస మౌలిక వసతులు కల్పిస్తే వాళ్ళు బ్రహ్మాండంగా చదువుకోగలుగుతారు. ఈరోజు చాలామంది విద్యార్థులందరూ కూడా హాస్టల్లో చదివినటువంటి విద్యార్థులు మంచి మంచి పొజిషన్లో ఉన్నారు. వాళ్ళకందరూ కూడా కనీస మౌలిక వసతులు కానీ కల్పిస్తే మంచి విద్యను అభ్యసిస్తారు. కాబట్టి ఇలాంటివి మరొకసారి పునరావృతం కాకుండా చూస్తారని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఇంకా మీరు ఎవరైనా కూడా ఇలాగ నాకు ఇందాక పంపించినటువంటి అలాంటి వీడియోలు కానీ నాకు కానీ పంపిస్తే మన ఛానల్లో ఇలాగే టెలికాస్ట్ చేస్తాను. ఆ సమస్యల పైన కూడా ఇలాగ క్లుప్తంగా కూడా మీకు అందరు కూడా తెలియజేస్తాను. మీ మీ సమస్యలను కూడా నాకు తెలియజేయండి. Waiting for next vlog.